ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి బా, పక్కనే ఉన్న గంట సింబల్ టచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. చాలామంది ఏంటంటే అడుగుతున్నారు, ఏందమ్మా నువ్వు సురేఖ స్టోరీ చెప్పలేదు చెప్పలేదు అని చెప్పేసి అని. ఈరోజైతే సురేఖ స్టోరీ చెప్తున్నాను అనమాట. నాకు చెప్పాలని ఉంది ఫ్రెండ్స్, కాకపోతే కొద్దిగా అటు ఇటు తిరుగుతా కొన్ని పనులు వల్ల ఏంటంటే చెప్పలేకపోయాను, అంతేను. ఈ రోజు నుంచి మళ్ళీ సురేఖ స్టోరీ అయితే నేను స్టార్ట్ చేశానబ్బా. ఖచ్చితంగా పెడతానే ఉంటా వీడియో, షార్ట్ వీడియోలో పెడుతుంటాను, లాంగ్ వీడియోలో పెడుతుంటాను, చూడండి. అయితే కొంతమంది ఏమంటున్నారంటే, అక్క నువ్వు తగ్గావు కదా, ఎలా తగ్గావో కొద్దిగా చెప్పవా అని అడుగుతున్నారు. నేనైతే ఇప్పుడైతే చెప్పను ఫ్రెండ్స్, తర్వాత చెప్తానన్నమాట. నేను అనుకున్న టార్గెట్ పూర్తయిన తర్వాత ఖచ్చితంగా మీ ముందుకు వస్తాను, అప్పుడైతే చెప్తాను. ఎందుకంటే నేను కొన్ని ఏమంటారు కొన్ని టిప్స్ నేను పాటిస్తున్నాను అనమాట. అవి నాకు కరెక్ట్గా వర్కౌట్ అయితే అవి మీకు నేను చెప్తాను ఫ్రెండ్స్, సరేనా? మళ్ళీ అడగమాకండి, ఎందుకంటే మీరు అడిగి మీరు అడుగుతూ ఉంటారు, నేను చెప్పలేదనుకో, అబ్బో ఏమో చూడు అడిగినా కానీ చెప్పట్లేదు అని అనుకుంటారు. అందుకని చెప్పేసి అని చెప్తున్నాను అనమాట. చెప్తాను, ఖచ్చితంగా చెప్తా, కానీ నేను అనుకున్న టార్గెట్ పూర్తి అయిన తర్వాత అప్పుడు చెప్తాను అనమాట, సరేనా ఫ్రెండ్స్? సరే, మనం సురేఖ స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఇంకేంటంటే ఫ్రెండ్స్, సురేఖ ఏంటంటే ఇంకా పెద్ద మనిషి హాస్పిటల్లో చెప్పి కార్తీక్కి ఇంటికి తీసుకెళ్ళమని చెప్పేసి అని కార్తీక్ వాళ్ళ ఇంటికైతే సురేఖని శివాని అయితే ఇంటికి పంపించారు. పంపించిన తర్వాత ఏంటంటే శివాకి షూటింగ్ పనుల దగ్గరికి తీసుకెళ్ళి కొద్దిగా అంటే ఏదన్నా కార్తీక్ కింద పెట్టుకొని ఏదన్నా రాయటము, ఎందుకంటే కార్తీక్ డైరెక్టర్ కదా, సినిమా డైరెక్టర్ అనమాట. అయితే ఏదన్నా షూటింగ్ పని దగ్గరికి తీసుకెళ్ళటము, ఏదన్నా కొద్దిగా ఈ ఏదన్నా అంటే అలవాటు చేయటం అనమాట, వర్క్ బయటికి పంపించకుండా అలా చేస్తున్నాడు. ఎందుకంటే హాస్పిటల్లో ఒక పెద్ద మనిషి కార్తీక్కి ఒక పని అప్పచెప్పినప్పుడు ఆ పని కరెక్ట్గా చేయాలి కదా, అందుకని చెప్పేసి అని అలా చేస్తూ ఉన్నాడనమాట. అది చేసేటప్పుడు ఏంటంటే ఇంకా సురేఖ ఏంటంటే ఇంట్లో కూర్చోలేకపోతుంది. ఇంట్లో కూర్చొని ఏం చేయాలా అని చెప్పేసి నా అమ్మాయి కూడా నేను ఏదన్నా పనికి వెళ్తానని అడుగుతుందనమాట. ఎందుకంటే చాలా అన్నీ తట్టుకొని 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 అమ్మాయి అక్కడ దాకా చేరుకుంది కదా, అంటే చెన్నైకి చేరుకుంది. ఇళ్ళలో పనికి పోయింది, బయట పనికి వెళ్ళినా తక్కువగా చూడటము, దొంగతనాలు వేయటము, లేదంటే వేరే వాళ్ళు చేయబట్టుకోవటము, ఇవన్నీ ఆ అమ్మాయి అనగపిచ్చింది కదా. అయితే ఆ అమ్మాయి ఏంటంటే అక్కడికి వెళ్ళిన తర్వాత నేను ఏదన్నా పని చేసుకుంటాను అని చెప్పేసానంటే కార్తీక్ అన్నాడు, వద్దమ్మా నువ్వే పనికి వెళ్ళొద్దు, అసలు బయట షాపులకు కానీ అట్టా ఇళ్ళల్లో పనికి కానీ అస్సలకి వెళ్ళొద్దు నువ్వు, నీకు నేను ఒక పని అప్పు చెప్తాను, నువ్వు ఆ పని చేసుకునే పనికైతే చేసుకో అని చెప్పేసి అని అన్నాడు. అది ఏం పని అంటే షూటింగ్ దగ్గరికి వెళ్తుంటారు కదా ఫ్రెండ్స్, సీరియల్ వాళ్ళకి కానీ లేదా సినిమా హీరోలకి కానీ వాళ్ళకి ఏంటంటే మేకప్ వేయటం అనమాట. ఆ మేకప్ కింద నువ్వు కాంట్రాక్ట్ కింద తీసుకో, అసలు ఫస్ట్ నేర్చుకోవాలి కాబట్టి నేను వేరే మా మేకప్ మ్యాన్ ఉన్నాడు, ఆయనకి అప్పచెప్తానమ్మా నేను, నువ్వు పని నేర్చుకో ముందు, తర్వాత నీ కింద ఎవరన్నా పెట్టుకొని కూడా నువ్వు చేయించుకోవచ్చు అంటే దానికి శివ ఒప్పుకున్నాడు, ఈ అమ్మాయి ఒప్పుకుంది. ఇక ఈ అమ్మాయిని కూడా షూటింగ్ కాడికి తీసుకెళ్ళి ఆ మేకప్ ఎలా వేస్తున్నారా ఏంటి అని మొత్తం కూడా ఈ అమ్మాయి నేర్చుకుంటుంది అనమాట. ఇంక అందిట్లో డైరెక్టరు మనిషి అంటే కొద్దిగా మేకప్ మ్యాన్ కూడా కొద్దిగా ఇంట్రెస్ట్గా నేర్పుతారు కదా. ఇప్పుడు కాదండి, కుళ్ళు కుతంత్రాలు వ్యసనాలు ఎక్కువైపోయి వాడికి నేర్పితే నా పనితనం వాడు తీసుకుంటాడేమో అని అనుకుంటుంది. ఎంతైనా ఒక ఇరవై సంవత్సరాల క్రితం మరి అంతగా లేదేమో అనుకుంటున్నాను నేను. ఉన్నాయి కానీ మరి ఇంత విచ్చలవిడిగా ఇంత కుళ్ళుకోటాలు, పక్కనోడిని తోసేసి తొక్కేసి రావటాలు మరి అప్పుడు కొద్దిగా అయితే తక్కువ. అయితే అలాగా ఆ అమ్మాయి ఏం చేసిందంటే అలాగ చిన్నగా నేర్చుకుంటా ఉందన్నమాట. అక్కడ అలా సాగుతూ ఉంది. అయితే ఇక్కడేందంటే శివాకి కానీ సురేఖ కానీ ఇంటద్దె లేదు, భోజనం ఖర్చు లేదు. ఎందుకంటే కార్తీక్ గారు అస్సలు వాళ్ళ దగ్గర నుంచి రూపాయి కూడా తీసుకోవట్లేదు, మీరు హ్యాపీగా ఉండొచ్చు అని చెప్పేసి అని. ఇంక ఈ అమ్మాయి ఏంటంటే ఆల్రెడీ కొద్దిగా అమ్మాయి ఉండా స్థాయిలో నుంచి వచ్చింది కాబట్టి ఇక ఆ అమ్మాయి కొద్దిగా ఇబ్బంది లేకుండా బాగానే ఉంది. అలాగని శివాకేం తక్కువ లేదండి, శివ కూడా బాగానే ఉన్నవాడే. అయితే వీళ్ళు ఇలా సాగిపోతూ ఉండంగా ఇంకేంటంటే సురేఖ వాళ్ళ మేనమామలు వీళ్ళందరూ ఏంటంటే ఈ అమ్మాయి ఎక్కడుంది ఏంటి అని చెప్పేసి అని ఎతుక్కుంటా నా దగ్గరికి అయితే మళ్ళీ రెండోసారి వచ్చారు ఫ్రెండ్స్. నా దగ్గరికి రెండోసారి వచ్చినప్పుడు నన్ను వాళ్ళు అంటే ఎలా బెదిరించారనమాట, నీ మీద కేసు పెడతాము, మా పిల్లని నువ్వే ఏదో చేసావు అట్టా ఎట్టని. ఇంకా లేదండి నేనేం చేయలేదు, వాళ్ళిద్దరైతే వచ్చిన మాట నిజమేను. నెల్లూరులో ఒక పని దగ్గర ఉన్నారు, నెల్లూరు కాడి నుంచి ఇలా చిత్తూరులో వేరే పని దగ్గరికి వెళ్ళారండి. ఆ ఒక్కటే నాకు తెలుసు, ఇంకా నాకు తెలీదు. వాళ్ళు కనీసం చిత్తూరులో ఎక్కడ ఉంటున్నారనేది కూడా నాకైతే తెలీదు సార్. నేనైతే నెల్లూరు దాకా అయితే నేను వాళ్ళని నాకు అందుబాటులోనే ఉన్నారు, అక్కడి నుంచి అయితే నాకు అందుబాటులో లేరు అని చెప్పేసి అంటే ఫోన్ నెంబర్ ఉంది కదా మా అమ్మాయి దగ్గర, ఫోన్ నెంబర్ చెప్పు అని అన్నారు. సరేనని చెప్పేసి అని ఫోన్ నెంబర్ చెప్పాను ఫ్రెండ్స్. చెప్తే అది తమిళనాడు కదా, మరి ఆ అమ్మాయికి ఏమనిపించిందో ఏమో తెలియదు కానీ phone switch off switch off switch off వస్తుంది. ఆ అమ్మాయి ఫోన్ కలవట్లేదు. మనకా తెలియదు. ఇంకా నా దగ్గర ఉన్న నెంబర్ అయితే ఇదే సార్, నాకైతే తెలియదు అంటే వాళ్ళు ఇంటర్లో నా మాట. ఇంకా తర్వాత వాళ్ళ అమ్మాయి అయితే నాకు ఇప్పుడు కూడా బాగా గుర్తుంది ఫ్రెండ్స్. నా కాళ్ళు పట్టుకోబోయింది, ఎక్కడుందో చెప్పమ్మా నీకు దండం పెడతానని. అసలు నాకైతే నిజంగా చాలా బాధేసిందనమాట, ఏంటి ఇంతగా ఇది అని చెప్పేసి అని. ఇంకా నాకైతే తెలిసింది ఇదేనమ్మా, నాకైతే తెలియదు ఇంకా అని అన్న. అన్న తర్వాత శివ వాళ్ళ ఫ్రెండు నాకు నెల్లూరులో కలిశాడు కదా, అప్పుడు నేను ఆ అబ్బాయి గురించి చెప్పా. అబ్బాయి ఎక్కడుంటాడో కూడా నాకు తెలియదు కానండి, శివ వాళ్ళ ఫ్రెండ్ అంట అని మాత్రం చెప్పాను నేను. చెప్తే అప్పుడు ఆయన ఏం చేశాడంటే, శివ వాళ్ళ ఫ్రెండ్ దగ్గరికి ఆల్రెడీ ఎంక్వైరీ తీసినప్పుడు మాటూరులో కూడా కనుక్కున్నారు కదా, ఇంక వాడే కదా అని చెప్పేసి అని మళ్ళీ అంటే నన్ను కూడా తీసుకొని వెళ్ళారు ఫ్రెండ్స్. నన్ను కూడా ఎక్కించుకొని కారులో వాళ్ళ శివ వాళ్ళ ఫ్రెండ్ దగ్గరికి మాటూరు అయితే వెళ్ళారు. పాప మా అన్నయ్య అప్పుడే భోజ భోజనానికి కూర్చున్నారనమాట. ఇంకా పొయ్యి మామూలుగానే అడిగారులేండి, చేయి చేసుకోవడం అట్టేం లేదు, మామూలుగానే మా అబ్బాయి ఏడి ఏంటి అని చెప్పేసి అని. ఆ అబ్బాయికి కూడా తెలిసిందే చెప్పాడు, సార్ ఇట్టాడి సంగతి ఇలా జరిగింది, ఇది ఆ చిత్తూరులో ఎక్కడో తీసుకెళ్ళు అని చెప్పేసి అని. సరేనని చెప్పేసి అని ఇంకా మళ్ళీ ఆ అన్నయ్యని కూడా ఎక్కించుకున్నారు ఫ్రెండ్స్ కారు. ఎక్కించుకొని చిత్తూరుకి అయితే తీసుకెళ్ళారు మమ్మల్ని వాళ్ళు. ఈ అబ్బాయికి అయితే తెలుసు కదా ఏ ప్లేస్లో పెట్టింది ఏంటనేది, అంటే ఈ అబ్బాయి వాళ్ళ ఫ్రెండే కాబట్టి పెట్టింది. మళ్ళీ ఈ అబ్బాయి వాళ్ళ ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళి నెల్లూరులో రూమ్ దగ్గరికి మళ్ళీ ఆ అబ్బాయిని కూడా ఎక్కించుకున్నారు కారు. ఎక్కించుకొని ఇంకా ముగ్గురిని తీసుకొని నేను ఏంటంటే వాళ్ళు మగోళ్ళు కదా మళ్ళీ ఎలా వెళ్ళేవని మీరు అనుకోవచ్చు. వాళ్ళ అమ్మగారు ఉందండి, వాళ్ళ అమ్మగారు వాళ్ళ తోడుకోళ్ళు ఇద్దరు ఉన్నారు. ఇంకా అందుకని చెప్పేసి అయితే నిజంగా చెప్తున్నానండి, ఇప్పుడు కూడా వాళ్ళు చాలా మర్యాదస్తులు, చాలా చాలా మర్యాదస్తులు. ఈ మగ పిల్లల్ని వీళ్ళని అంటే వాళ్ళు ఒక రెండు కార్లు వేసుకొని, ఒక రెండు కార్లు మూడు కార్ మూడు కార్లు వేసుకొని ఒక పది మంది దాకా వచ్చారండి. అయితే వాళ్ళోళ్ళు మగవాళ్ళు సర్దుకొని లేడీస్ అని చెప్పేసి అని మమ్మల్ని అయితే ఫ్రీగా ఒక కారు ఇచ్చేసి డ్రైవర్ని పెట్టేసి వస్తా. నిజంగా ఫ్రెండ్స్ నాకైతే నేను సురేఖకి హెల్ప్ చేశానా లేకపోతే ఏదన్నా అన్యాయం చేశానా నాకు అప్పుడే బాధేసింది. ఎందుకంటే వాళ్ళ అమ్మ అయితే అసలుకి ఎలా ఏడుస్తుందంటే అలా ఏడుస్తుంది. నేను అప్పుడు కన్నా శివ గారు చాలా మంచోళ్ళు లాంటి బాగా చూసుకుంటున్నాడు ఆ అమ్మాయిని అని అంటే, నిజమేనమ్మా కానీ మాకు అందుబాటులో ఉండొచ్చు కదా, మేము పెళ్ళి చేయమన్నాము కానీ ఆ అమ్మాయి వెళ్ళిపోయింది మాతో చెప్పకుండా అని చెప్పేసి అని. ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్స్, సురేఖ కూతురు కూడా ఆమె ఒళ్ళోనే ఉంది. అసలు నాకైతే కళ్ళం నీళ్ళైతే ఆగలేదు. తర్వాత ఇంక ఇదిగో ఈ బిడ్డ తన బిడ్డేనమ్మా అని చెప్పేసాను. అప్పుడేందంటే కొద్దిగా నాకు సురేఖ మీద కోపం వచ్చింది ఫ్రెండ్స్. ఎందుకంటే ఒక మగోడి కోసం బిడ్డని ఎందుకు వదిలిపెట్టి రావాలి ఈ అమ్మాయి అని చెప్పేసని. కానీ తర్వాత అది ఆలోచించుకుంటే <clears throat> నాకు అది మంచిదేననిపించింది. అది కూడా ఎందుకనేది నేనైతే చెప్తాను ఫ్రెండ్స్, చెప్పకుండా ఉండను. అయితే ఏమైందంటే ఇంకా సురేఖ చెన్నైలోనే ఉంది. మేమైతే మళ్ళీ వాళ్ళ ఫ్రెండ్ నెల్లూరులో ఎక్కించుకొని ఇంకొక అన్నయ్యని చిత్తూరుకి అయితే వెళ్ళాం. అక్కడికి వెళ్ళిన తర్వాత ఈ అబ్బాయి పెట్టాడు కదా సెక్యూరిటీ గార్డుగా, అక్కడికి వెళ్ళేళ్ళకి అక్కడ ఎవరూ లేరు, అందరు తాళాలు వేసున్నారనమాట. అంటే ఆ ముసలాయన్ని అమెరికా వాళ్ళ కొడుకులు తీసుకెళ్ళారు, ఎవరూ లేరు. ఇంకా అక్కడికి వెళ్ళి ఆ చుట్టుపక్కల వాళ్ళని అడిగితే శివ సురేఖ గురించి వాళ్ళు ఏం చెప్పారంటే, అయ్యా ఏడున్న మాట వాస్తవమే కానీ ఆ పెద్ద ఆయన్ని ఏదో చేశారంట, వాళ్ళని జైల్లో పెట్టారు అని చెప్పేసి అని అక్కడున్న వాళ్ళు చెప్పారు. ఇక చూసుకో ఫ్రెండ్స్, వాళ్ళ మొఖాల్లో అసలు చూద్దామన్నా నవ్వే లేదనమాట. చాలా చాలా బాధ. వాళ్ళ అమ్మ అయితే బోర్ నేడుస్తూనే ఉంది. అప్పుడైతే నాకు కొద్దిగా చాలా బాధేసింది, నిజమా అని చెప్పేసాను. ఎందుకంటే ఇంకా అక్కడ జరిగిన సిచ్యువేషన్ నాకు కూడా చెప్పలేదు కదా వాళ్ళు, ఇంకా నాకు తెలియదు కదా. అవునా ఇదంతా అని చెప్పేసి అని ఇంక తర్వాత లే అంటే పోలీస్ స్టేషన్, ఏ పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళారంటే పలానా స్టేషన్ అని చెప్తే మళ్ళీ అక్కడ పోయాం ఫ్రెండ్స్. మమ్మల్ని ఎక్కించుకొని మళ్ళీ వాళ్ళైతే అసలు మమ్మల్ని వదిలిపెట్టట్లా. మళ్ళీ ఆ స్టేషన్ దగ్గరికి పోయాం. ఆ స్టేషన్ దగ్గరికి పోయి అసలుకి ఏమండి వీళ్ళు ఫోటోలు చూపించారనమాట. శివాది చూపించారు, సురేఖది చూపించారు. అంటే వాళ్ళు ఏమన్నారంటే, అవునండి స్టేషన్లో వీళ్ళు అంటే మేము తీసుకొచ్చాము, తర్వాత ఆ పెద్ద ఆయన కేసు వాపసు తీసుకున్నాడు, వీళ్ళదేం తప్పులేదని తెలిసింది అని అంటే వీళ్ళు ఎక్కడికి వెళ్ళారు ఏంటి అని చెప్పేసి అని అడిగారనమాట. అడిగితే ఎక్కడికి వెళ్ళిన సంగతి మాకైతే తెలియదండి, మేమైతే తీసుకొచ్చిన మాట వాస్తవేను, ఆ తర్వాత ఏం జరిగిందో మాకైతే తెలియదు, వీళ్ళు ఏం తప్పు చేయలేదని మాత్రం తెలిసింది, మేము వదిలిపెట్టామని చెప్పేసి అని ఆ స్టేషన్లో వాళ్ళు చెప్పారు. చెప్పిన తర్వాత ఇంకా ఎక్కడికి వెళ్ళాలి ఇంకా మాకు తెలియదు కదా. వీళ్ళేమో మీ ముగ్గురిని స్టేషన్లో పెట్టేస్తాము, మీరు మర్యాదగా చెప్తే నేను చెప్పకపోతే మీ ముగ్గురు ఏదో చేశారు మా పిల్లనని అంటే మగ మనిషి అంటున్నారనమాట. వాళ్ళమ్మేమో చేతులెత్తి దండం పెడుతుంది సురేఖ వాళ్ళమ్మ, చెప్పమ్మా అని. వాస్తవంగా నాకైతే తెలియదు కదా ఏంటా అని చెప్పేసి అని నేను బాధపడతానే ఉన్నాను. తర్వాత ఏమైందంటే ఈ శివ వాళ్ళ ఫ్రెండ్కి ఒకసారి వాళ్ళ ఊరికి వెళ్ళాడనమాట. శివ వాళ్ళ ఫ్రెండు గూడూరు వెళ్ళాడు. వెళ్ళినప్పుడమ్మ నాకైతే తెలీదు, కానీ వాళ్ళ ఇల్లు అయితే నాకు తెలుసు, వాళ్ళ ఊరైతే నాకు తెలుసు అన్నాడు. సరేనని చెప్పేసాను ఫ్రెండ్స్. మళ్ళీ చిత్తూరు నుంచి గూడూరు వచ్చేసాం. ఇదంతా ఇంకా ఒక పొగులు ఒక నైట్ ఇంకా తిరిగిన వాళ్ళం తిరిగినట్టే ఉన్నాం. నాకైతే ఆ కారు పడదు, నాకేం వాంతులు అవుతున్నాయి. పాపం అయితే చాలా బాగా చూసుకున్నారు ఫ్రెండ్స్. వాంతులు అవుతుంటే వాంతి అయిన కడల్లా కారు ఆపేసి వాటర్ బాటిల్ అందియటం కానీ, నిజంగా <clears throat> సురేఖని ఎలా చూసుకున్నారో నాకైతే తెలియదు కానీ నన్నైతే మాత్రం బాగా చూసుకుందామైతే. టిఫిన్ టయానికైతే వీళ్ళు తిప్పుతున్నా కానీ ఒకటి మంచి పని చేశారు ఫ్రెండ్స్. అంటే భోజనం టయానికి భోజనం పెట్టేయటం, టిఫిన్ టయానికి టిఫిన్ పెట్టేయటం, ఆ టయానికి నాలుగు గంటలకి ఏదో స్నాక్స్ లేకపోతే టీలు కాఫీలు అట్టా ఏదో వీళ్ళైతే ఇస్తానే ఉండారు. నాకేందంటే కారు పడదు కాబట్టి నేను వాంతి చేసుకుంటా, నేనైతే తిననంటే నాకేందంటే ఒక అరగంటకోసారి టీయో కాఫీయో పాపం వాళ్ళు ఆ పల్ల నాకు ఇప్పిస్తానే ఉన్నారు. ఎందుకంటే వాంతి అయ్యేటప్పుడు ఏం తినం కదా, కనీసం వేడివేడిగా గొంతులో కన్నా పోతే హుషారుగా ఉంటుందని చెప్పేసి అని ఆ రకంగా ఇంకా మళ్ళీ ఆ చిత్తూరు నుంచి అయితే గూడూరుకైతే వచ్చాం ఫ్రెండ్స్, శివ వాళ్ళ ఇంటి దగ్గర.